Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి చూసారా, మేము మా సత్తుపల్లికి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఏదో పనుండి వెళ్ళాం ఫ్రెండ్స్. అదిగోండి చూసారా, మా తాతయ్య మా మమ్మ ఉందని పొద్దు పొద్దున్నే డ్యూటీ నుంచి వచ్చి చేపలు ఎలా కోస్తున్నాడో చూసారా. అదిగోండి మా అమ్మమ్మ ఆ బూడిది పెట్టి రాస్తే మంచిగా ఉంటుందని. అదిగోండి మా తాతయ్య చూసారా ఎలా చేస్తున్నాడు. అదిగోండి దానిపైన ఉన్న పొట్టు మొత్తం చెక్కేస్తున్నాడు మా తాతయ్య. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి నాకు వచ్చింది ఆమె పేరే మా అమ్మమ్మ. మా అమ్మమ్మ మా మమ్మీ వాళ్ళ డాడీ మమ్మీ. చూసారా ఎలా చేస్తున్నారు, అంత ముసలాయన అయినా కానీ తన కూతురు వచ్చిందని చేస్తున్నారు. అది తెల్లవారుజామున 4 గంటలకు ఫ్రెండ్స్. అదిగోండి చూసారా, ఇప్పుడు మా అమ్మమ్మ చేసింది ఇందాక. ఇదిగోండి మా తాతయ్య ఇంకా చేస్తున్నారు. ఇందాక అది తెల్లవారుజామున 4 గంటలకు ఫ్రెండ్స్. ఇదిగోండి అలా కట్ చేస్తే మంచి పీసు మంచిగా ఉంటుందని అలా కట్ చేస్తున్నాడు మా తాతయ్య. అదిగోండి చూసారా ఎంత బాగుందో చేప. అదిగోండి పక్కన ఉంది మా అమ్మమ్మ. మళ్ళీ వాటిని అంతా క్లీన్ చేసి కడుగుతారు ఫ్రెండ్స్ మా అమ్మమ్మను మా తాతయ్య. అదిగోండి చూసారా ఫ్రెండ్స్, మా అమ్మమ్మ చూసారా. అదిగోండి మా తాతయ్య కోకో కోలా ఫ్యాక్టరీలో పనిచేస్తాడు ఫ్రెండ్స్. దాంట్లో ఒక ఎంప్లాయీ ఇప్పుడు రిటైర్డ్ అవడానికి వస్తున్నాడు. అదిగోండి చూసారా, మా అమ్మమ్మ చేపల కూరకి ఆ ఎండుమిరపకాయలు పెడుతుంది ఫ్రెండ్స్. అదిగోండి చూసారా ఎంత బాగున్నాయో అవి. ఎండుమిరపకాయలు పెట్టి వాటితో కూర చేస్తుంది. బాగా ఘాటు ఉంటుంది ఫ్రెండ్స్. మనకి దగ్గు జలుబు ఇవేమున్నా కానీ ఆ ఘాటుకి కారి వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఏదన్నా తలనొప్పి ఏమున్నా పోతాయి ఫ్రెండ్స్. అదిగోండి మా అన్న వెళ్ళి తెచ్చాడు. అదిగోండి అది మా అన్న వెళ్ళి ఆ చేపలు తెచ్చాడు. అదిగోండి చూసారా. అదిగోండి ఇదిగో మా అమ్మమ్మ మిక్సీ పడుతుంది మసాలా కోసం. చూసారా ఫ్రెండ్స్, మసాలాగే ఉంటుంది అది. అదొక పేస్ట్, అదొక రకమైన పేస్ట్ ఫ్రెండ్స్, నాకు కూడా తెలియదు అది ఏంటిదో. అదిగోండి మా అమ్మమ్మ నీళ్ళు పోస్తుంది. అదిగోండి చూసారా. అదిగోండి మా అన్న పొద్దు పొద్దున చేపలు తెచ్చి మళ్ళీ సైకిల్ వేసుకొని పోయి మళ్ళీ వస్తున్నాడు ఫ్రెండ్స్. అదిగోండి మా అమ్మమ్మను మా తాతయ్య అదిగోండి ఇలా క్లీన్ చేస్తున్నారు చూసారా. అదిగోండి మా తాతయ్య అంత ముసలోడు అయినా కానీ చేస్తున్నారు ఫ్రెండ్స్. తన కూతురు వచ్చింది, నా మనవడు నా మనవాళ్ళు నా మనమరాళ్ళు వచ్చారని చూసాడా ఫ్రెండ్స్. అంత ముసలోళ్ళు అయినా చేస్తున్నారు.
వాళ్ళకి సలాం కొట్టాలి ఫ్రెండ్స్. అదిగోండి చూసారా, మా అమ్మమ్మ చేస్తుంది, మా తాతయ్య బండకేసి రాకుతాండు. అదిగోండి మా అమ్మమ్మ మళ్ళీ క్లీన్ చేస్తుంది. మా మమ్మీ ఉప్పు వేస్తుంది ఫ్రెండ్స్, దాంట్లో గల్లుప్పు అదిగోండి దాంట్లో కూడా వేస్తుంది. బకెట్లు ఉన్నాయి, అదేమో ఫ్రైకి అంట ఫ్రెండ్స్. చూసారు ఎంత బాగున్నాయో చేపలు. అదిగోండి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ చేపలు అయితే. అవును మా తాతయ్య ఉప్పు కలవడానికి అలా చేశాడు ఫ్రెండ్స్. మా అమ్మమ్మ మళ్ళీ వాటిని కడిగి తీస్తుంది ఫ్రెండ్స్ బయటకి. దాంట్లో ఏ ముళ్ళున్నా కానీ పోతారు ఫ్రెండ్స్. అది చూసారా మా తాతయ్య, అది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్. అదిగోండి మా తాతయ్య బావిలోంచి నీళ్ళు తోడుతున్నాడు చూసారా. అదిగోండి ఇప్పుడు మళ్ళీ బావిలోంచి నీళ్ళు తెస్తున్నాడు ఫ్రెండ్స్. అదిగోండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. నీళ్ళు కొడుతున్నాడు, అక్కడ వాసన వస్తుందని బాగా నీళ్ళు కొడుతున్నాడు ఫ్రెండ్స్ మా తాతయ్య. అదిగోండి మళ్ళీ తెస్తున్నాడు, మళ్ళీ కొడుతున్నాడు ఫ్రెండ్స్. చూసారా నీట్గా అవ్వాలని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులో మేము చేపల కూర పెట్టాం. అదిగోండి కట్ల పొయ్యి మీద తిన్న ప్రతి ఒక్క కూర అదృసు ఉంటుంది ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుంటుందంటే ఈ కట్టలుగా ఫ్రెండ్స్, అందుకే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కట్టెల పొయ్యి మీద. అదిగోండి అది నేనే ఫ్రెండ్స్. మీరు వెళ్తే అట్లాంటి సిమెంట్ గోడ అట్లాంటిది ఒకటి కట్టించుకొని మనం కర్రలు కొట్టుకొని తెచ్చుకొని దాని కింద పెట్టుకొని ఏదన్నా బిర్యానీ లైక్ ఇలాంటివి చేస్తే బాగుంటుంది. ఇదిగోండి ఇది ఇంకో సైడ్ ఫ్రెండ్స్, తెపాలలో నీళ్ళు, అక్కడ హీటర్ ఉండదు కదా ఫ్రెండ్స్, దానికి నీళ్ళు. ఇది మసాలా వేసారు మా అమ్మమ్మ వేసింది. అదిగోండి ఫ్రై ముక్కలు ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో. అదిగోండి ఫ్రెండ్స్ అది ఉడుకుతుంది చేపల కూర, చూసారా. అదిగోండి కట్టెల పొయ్యి ఎంత బాగా మండుతుంది చూసారా. దాని మీద చేస్తే దాంట్లోంచి వచ్చే టేస్ట్ వేరు ఫ్రెండ్స్. ఇదిగోండి మా అమ్మమ్మ ఇందాక చెప్పాను కదా ఆ పేస్ట్ గురించి రెడీ చేస్తుంది ఫ్రెండ్స్. అదిగోండి చూసారా ఎంత బాగుందో. మా అమ్మమ్మ చేసే ప్రతి ఒక్క కూర అదృసుగా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. అదిగోండి కట్టెల పొయ్యి చూసారా. అదిగోండి మా అమ్మమ్మ ఇప్పుడు కూరని కలుపుతుంది ఫ్రెండ్స్. అదిగోండి టేస్ట్ చేస్తుంది అనమాట, టేస్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. అదిగోండి చూసారా.
అదిగోండి చూసారా ఎంత బాగుంటుంది కట్టెల పొయ్యి మీద వండిన. అదిగోండి చూసారా మా అమ్మమ్మ టేస్ట్ చేసింది. దాని పక్కన ఉంది అది కోళ్ళ గంప ఫ్రెండ్స్, దాంట్లో కోడులు ఉంటాయి. అదిగోండి చూసారా ఎంత బాగుందో అసలు, దాన్ని మనం మర్చిపోలేని రుచి ఫ్రెండ్స్. మా అమ్మమ్మ చేసే ప్రతి ఒక్క కూర చాలా బాగుంటుంది. అది మా మమ్మీ కూడా టేస్ట్ చేస్తుంది దాన్ని, చేసింది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుందంట ఫ్రెండ్స్, మా మమ్మీ చెప్తుంది. అదిగోండి మళ్ళీ మా అమ్మమ్మ ఏదో చేస్తుంది ఫ్రెండ్స్. అదిగోండి ఉప్పు వేస్తుంది అనుకుంటా, ఉప్పే ఫ్రెండ్స్, ఉప్పు వేస్తుంది. చూసారా ఎంత బాగుందో మా అమ్మమ్మ చేసే గల్లుప్పు వేస్తుంది ఫ్రెండ్స్. మా అమ్మమ్మ మంచి మంచి టేస్ట్ రావాలని మా అమ్మమ్మ గల్లుప్పు వేస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో అసలు మా అమ్మమ్మ చేసేది. ఎంత వాళ్ళ కూతురు మనవరాళ్ళు మనవాళ్ళు వచ్చారని ఎంత ఆనందంగా చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. అసలు ఎంత బాగా చేస్తుంది చూసారా. ఇక వాళ్ళ పల్లెటూరు కాబట్టి అంతే చేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళ సత్తుపల్లి అని పేట ఫ్రెండ్స్, వాళ్ళది పల్లెటూరు కాబట్టి వాళ్ళు అంతే చేస్తారు. అది చూసారా వాళ్ళు ఎప్పుడు ఏదైనా కట్టెల పొయ్యి మీదే వండుకుంటారు ఫ్రెండ్స్. ఇక వాళ్ళకి అది అలవాటు. అది కొంచెం చూసారా మళ్ళీ మళ్ళీ అది వేరు ఇది వేరు ఫ్రెండ్స్. అదొక కూర ఇదొక కూర. అది మేము పట్టుకెళ్ళేది, అది మేము తింటాం, ఇది మమ్మీ వాళ్ళు తింటారు ఫ్రెండ్స్. చూసారు ఎంత బాగుందో. అదిగోండి పక్కన ఉన్నది అది ఫ్రై ముక్కలు ఫ్రెండ్స్. అదిగోండి మా అమ్మమ్మ కలుపుతుంది చూసారా అసలు ఎంత బాగుందో. అదిగోండి ఇప్పుడు తింటున్నాం ఫ్రెండ్స్. అన్నం ఎంత వైట్గా ఉంది చూడండి, ముక్క కూడా ఎంత బాగుంది చూసారా ఫ్రెండ్స్. అసలు మర్చిపోలేని రుచి ఫ్రెండ్స్ అదైతే. అదిగోండి చూసారా అన్నం ఎంత వైట్గా ఉందో. అదిగోండి ఆ అన్నంలో ఆ ముక్క పులుసుని కలుపుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. అదిగోండి మా తాతయ్య తింటున్నాడు, నేను ఫ్రెండ్స్ అది నేనే తింటున్నాను, పక్కన మా అన్న తింటున్నాడు. అదిగో నేను అది పక్కన మా అన్న, దాని పక్కన మా తాతయ్య. అసలు ఎంత బాగుంటుంది చూసారా ఫ్రెండ్స్ అది. అదిగోండి చూసారా మా అన్న దగ్గుతున్నాడు ఘాటుకి. నేను టేస్ట్ చేసుకుని తింటున్నాను. అది నేను ఫోన్ ఆఫ్ చేయమని చెప్తున్నాను ఫ్రెండ్స్. అదిగోండి చూసారా మా అన్న మంచిగా నవ్వుకుంటా టీవీ చూస్తున్నారు. నేను చూడండి అని అంటున్నా, మా అన్న సూపర్ ఉందని అంటున్నాడు ఫ్రెండ్స్. ఎంతన్నా అమ్మమ్మలు చేసింది కూరలు బాగుంటాయి ఫ్రెండ్స్. అది దాని పేరే సపోటా. ఆ చెట్టు చాలా బాగుంటుంది, దానికి సపోటా కాయలు వస్తాయి ఫ్రెండ్స్. ఎంత బాగుంటుంది చూసారా ఫ్రెండ్స్ సపోటా కాయల చెట్టు. అదిగోండి పైనకి వెళ్తే మనకి ఇలా వస్తుంది సపోటా కాయలు.
చూసారా ఎంత బాగుందో సపోటా కాయల చెట్టు. అదిగోండి కింద ఇంకా చాలా ఉన్నాయి, అవి ఇక్కడ పైన దాకా వస్తాయి. అదిగోండి మా మమ్మీ కోస్తుంది. చూసారా అసలు ఎంత బాగుందో. అదిగోండి మనకు అలా వస్తూనే ఉంటాయి. మనం ఎంత చెయ్యి ఎంత లోపలికి పెడితే మనకి అన్ని కాయలు వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. అది చూసారా, ఇంకా అటు సైడ్ ఉంటుంది అది బత్తాయి చెట్టు ఫ్రెండ్స్. అటు సైడ్ ఉన్న బత్తాయి చెట్టు ఫ్రెండ్స్. అది ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది ఆ బత్తాయిది. దానికి మనకి ఆరెంజ్ అంటారు కదా ఫ్రెండ్స్, ఆరెంజ్ కాయలు వస్తాయి. ఇది జామకాయ చెట్టు ఫ్రెండ్స్. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్క చెట్టు ఉంటుంది ఫ్రెండ్స్. బాదాము, జీడిపప్పు, ఇంకా పనసకాయ, నిమ్మకాయ చెట్టు, ఇలా చాలా చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. పైనాపిల్ చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే. పైనాపిల్ కూడా కాస్తాయి. అటు వెనకాల అది కూడా మా అమ్మమ్మ కోస్తుంది. కొబ్బరికాయ చెట్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మాకు వెనకాల చాలా పెద్ద ప్లేస్ ఉంది, దాంట్లో చాలా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ కాయలన్నీ ఇవన్నీ చూసారా ఎంత బాగుందో. అది సపోటా కాయలు మా అమ్మమ్మ కోస్తుంది. ఒకవేళ కొన్ని లోపడుకుంటే తడకబెట్టి లాగుతారు ఫ్రెండ్స్. దగ్గరకున్న ఇలా చేత్తోనే తీసుకోవచ్చు. చూసారా, అదిగోండి ఇది బెల్లం, తాటి బెల్లం ఫ్రెండ్స్. ఇది మా తాతయ్య వేరే పక్క ఊరు నుంచి వెళ్ళి తెచ్చాడు మేము వచ్చామని. దీని పేరు తాటి బెల్లం ఫ్రెండ్స్. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది మీరు ఎప్పుడన్నా తినాలనుకుంటే తినండి ఫ్రెండ్స్. ఇది తాటి బెల్లం మేము వెళ్తున్నామని మా తాతయ్య ఇచ్చాడు మాకు. ఈ తాటి బెల్లం ఇది ఒంటికి చాలా ఆరోగ్యం ఫ్రెండ్స్. ఇది జలుబు, దగ్గు, జ్వరము ఇది తింటే ఏం రావు ఫ్రెండ్స్. చూసారా, అది మనకి ఈజీగా రావడానికి వాళ్ళు బాక్సులు బాక్సులుగా కట్ చేశారు ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో అసలు. అదిగోండి మా తాతయ్య తెచ్చాడు అది మా కోసం. అదిగోండి అది చేపల కూర, మాకు బియ్యం బస్తా ఇవన్నీ పెడుతున్నారు ఫ్రెండ్స్ మా అమ్మమ్మ మేము వెళ్తున్నామని. అదిగోండి స్మైలీ బాక్స్. అదిగోండి మళ్ళీ మేము మా ఇంటికి వచ్చినాక ఇగో ఇవన్నీ ఇప్పి చూస్తున్నాం. అదిగోండి మాకు కత్తిపీట కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. చూసారా మా అమ్మమ్మ వాళ్ళకి ఎంత ప్రేమ మా మీద. అదిగోండి సపోటా కాయలు ఫ్రెండ్స్. చూసారు ఎంత బాగుందో అసలు, చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అదిగోండి పచ్చడి, టమాటా పచ్చడి పెట్టింది ఫ్రెండ్స్ మా అమ్మమ్మ నా కోసం. ఓకే ఫ్రెండ్స్, బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరందరూ మాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks friends. Okay friends, subscribe చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ మాకు సపోర్ట్గా ఉంటున్నందుకు thanks friends. Okay friends, thank you.